Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్ళపల్లె పంచాయతీ భాకరాపేట గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. మీనగ కాశయ్య గారు కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావడం జరిగింది. ఉండు, ఉండు, ఉండు.
సర్వీస్ అయిపోయింది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
లెక్క. అది లెక్క.
లెక్కే.